మీ అందరికీ ఎన్నెన్ని గొప్ప గొప్ప విశేషాలు పురాణాలు చెప్పాయండి. ఇప్పుడు వీళ్ళంతా దర్శనం శర్మ గారు, ఆ దర్శనం శర్మ గారు తమ్ముడు ఈయన, ఇలా వీళ్ళంతా కలిసి కాశీలో బ్రహ్మస్వభవనం అని ఒక భవనాన్ని ఏర్పాటు చేశారు. అందులో అందరికీ అన్నదానం చేస్తారు. ప్రత్యేకంగా కొంతమంది ఉన్నారు. వీళ్ళ పని ఏమిటనమాట, నియమంతో బ్రతకటం. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తినరు. ఏకాంత భోజనం చేయటం, స్వయం పాకం చేసుకోవటం, లేదా నిష్ఠతో వండిన వాళ్ళు పెడితేనే తింటారు. ఆయా నియమాలు పాటిస్తూ బ్రతుకుతున్న పుణ్యాత్ములు కొందరున్నారు. అలాంటి వాడు కాశీ వచ్చారనుకోండి, ఆ కాశీలో దేవతా దర్శనంతో పాటు భోజనం అవసరమే కదా. నియమాలు లేకపోతే వాళ్ళు అన్నం తినరు, అన్నం తినకపోతే శరీరం ఉండదు, అది శరీర నియమము. అలాగని కాశీయాత్ర మానలేరు. అటువంటి వాళ్ళ కోసం బ్రహ్మస్వభవనం పెట్టారండి, ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి. అందులో ఎన్ని నియమనిష్టలు పాటిస్తారో తెలుసా? ఇదివరకు పుష్కరాల్లో ఎంతో అన్నదానం చేశారు. ఇప్పుడు రేపు మళ్ళీ అంత్య పుష్కరాలు వస్తున్నాయి. అంత్య పుష్కరాల్లో కూడా ఈ ఏప్రిల్ నెలాఖరులో అంత్య పుష్కరాలు మొదలవగానే లక్ష మందికి అన్నం పెట్టడానికి సంసిద్ధులయ్యారు. ఈ చాలా గొప్ప విషయం. అనేక నియమనిష్టలతో బ్రతికేటటువంటి వాళ్ళకి వాళ్ళ నియమాలు ఉల్లంఘన చేయకుండా అన్నం పెట్టాలి, వాళ్లతో పాటు నియమాలు లేని వారికి కూడా భోజనం పెట్టాలి. అంత్య పుష్కరాల సమయంలో, గంగానదికి వస్తున్న అంత్య పుష్కరాల సమయంలో కాశీలో ఈ బ్రహ్మస్వభవనంలో భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఇది చేయవలసిన ఒక గొప్ప పని. ఆ అన్నదానం చేస్తే విప్రులు ఆనందిస్తే అప్పుడు అమ్మ ఆనందపడుతుంది. ఎందుకనంటే విప్రప్రియ, విప్రులు అంటే ఆవిడకి ఇష్టం కనుక, విప్రరూప వాళ్ళ రూపంలో ఉంటుంది కనుక. కాబట్టి ఇలాంటి పనులు చేస్తున్న వాళ్ళు మనం అనుగ్రహిద్దాం. నాకు దర్శన శర్మ గారు చెప్పారు, ఏమంటే అంత్య పుష్కరాలు అన్నదానం జరుగుతుంది గురువు గారు అని. ఎంత ఆనందం కలిగిందో తెలుసా? చాలా సంతోషం కలిగింది. శర్మ గారికి చాలా శక్తి ఉన్నది, దర్శన శర్మ గారికి. నా చేత మొన్నే జనవరిలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో హైదరాబాద్లో అద్భుతమైన శతావధానం చేయించారు తెలంగాణ భవనంలో. పంతొమ్మిదో శతావధానం నాది. వారేమో పంతొమ్మిదో వార్షికోత్సవం జరుపుకుంటారు పత్రికకి. పంతొమ్మిదో వార్షికోత్సవంలో పంతొమ్మిదవ శతావధానం. అదొక అద్భుతమైన వరం. కాబట్టి అలాంటి పనులు చెయ్యాలి. అలాంటి విప్రులకు ద్రోహం పొరపాటు కూడా చేయకూడదు. అందుకని ఏం చెప్పారు, అన్నద్రోహం, గురుద్రోహం, బ్రహ్మద్రోహం నకారయే. కారణం దానివల్ల ప్రమాదం గనక.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసద్వక్షోజకుంభాంతరీ కాశ్మీరాగరువాసితారు.